బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండేలు లేరన్నారు మంత్రి కోమటిరెడ్డి. రేవంత్ రెడ్డి 10 ఏళ్లు సీఎంగా ఉంటారని చెప్పారు. మళ్లీ మళ్లీ చెప్పాల్సిన అవసరం లేదన్నారు. బండి సంజయ్, కిషన్ రెడ్డి వర్గాల గురించి మహేశ్వర్ రెడ్డి చెప్పాలన్నారు కోమటిరెడ్డి. బండి సంజయ్ను ఎందుకు దించారో చెప్పాలన్నారు కోమటిరెడ్డి.
హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆయన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈ రోజు దీంట్లోనే 5 గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు విజ్ఞతతోని మాట్లాడండి. మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత 5 ఏళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు, జనారెడ్డి గారు లాంటి వారి సలహాలతోని ఎమ్మెల్యేలు ఒక టీమ్గా పనిచేస్తున్న సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా, మీద 5 గ్రూపులు లేదు. ఏకనాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ షిండే, మేం కాదు. మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకొని ఏకనాథ్ షిండేని సృష్టించింది మీరు. మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఉంటారు, ఇంకా 5 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. నేను ఒకటే చెప్తాను, ఎందుకంటే ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి. నువ్వు మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టడం నీకు తెలుసా? మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు.
ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
హరీష, పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్య రెండు పార్టీల మధ్య కూడా మాటల యుద్ధం అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కౌంటర్ వస్తున్న నేపథ్యంలో మరో బీజేపీ నుంచి కూడా సేమ్ యాజ్ it is గా ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే దీనికి సంబంధించి తీవ్రంగా స్పందిస్తున్న పరిస్థితి. వాస్తవానికి ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి కూడా 6 నెలలు 3 నెలలు ఉంటుంది, ప్రభుత్వం పడిపోతుందంటూ కూడా కౌంటర్ చేస్తున్న నేపథ్యం మొదటగా దీనికి సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారం రోజుల క్రితం ఒకసారి చిట్ చాట్ చేస్తూ కూడా దీనికి సంబంధించి కూడా బీజేపీ పైన తీవ్రంగా కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బీజేపీలో ఉన్న 8 మంది ఎమ్మెల్యేలే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారంటూ కూడా చేసిన కౌంటర్ దీనికి సంబంధించి కూడా ఈ రెండు పార్టీల మధ్య మాటల దుమారం అయితే రేపిందని చెప్పుకోవచ్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి 8 మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే చేరతారని చెప్పారో అప్పటి నుంచి ఆ తర్వాత బీజేపీలో ఉన్న ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి దీనికి తీవ్రంగా రియాక్ట్ కావడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే ఒక గ్రూపులుగా ఏర్పడిన పరిస్థితి ఉంది. ఏక్నాథ్ షిండేలు ఏర్పడబోతున్నారు, అక్కడ పార్టీలోని వారికి మధ్యలోనే సఖ్యత లేదంటూ కూడా చేసిన కామెంట్స్ అయితే పార్టీ రెండు పార్టీల మధ్య దుమారం అయితే రేగుతా ఉందని చెప్పుకోవచ్చు. నిన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరోసారి కూడా దీనికి సంబంధించి కూడా కౌంటర్ దాఖలు చేసిన పరిస్థితి ఉంది. ఈ అంశానికి సంబంధించి కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేలు ఉన్నారు. ముఖ్యంగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా ఏక్నాథ్ షిండేలుగా మారే అవకాశం ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత చాలా ఈక్వేషన్స్ మారే అవకాశం ఉందంటూ కూడా చేసిన దుమారం అయితే పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా కాసేపటి క్రితమే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో కూడా రియాక్ట్ కావడం జరిగింది. ప్రభుత్వం పైన పదే పదే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న విమర్శలు తగదంటూ కూడా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రధానంగా బీజేపీలోనే వారి గ్రూప్ తగాదాలు ఉన్నాయి. ముఖ్యంగా బండి సంజయ్ వర్సెస్ ప్రజెంట్ కిషన్ రెడ్డి, అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మధ్య రెండు గ్రూపులుగా కొనసాగుతున్న పరిస్థితి. కాబట్టి ఈ అంశానికి సంబంధించి వారి అంతర్గత వ్యవహారాలు వారు చక్కదిద్దుకోవాలి. ముఖ్యంగా వారి ఇంటి వ్యవహారం చక్కదిద్దుకోవాలి తప్ప మహేశ్వర్ రెడ్డి పదే పదే ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడం తగదంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు సుస్థిరంగా ఉంటుంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా 5 ఏళ్ల పాటు కొనసాగుతారు అతని అంటూ కూడా దానికి సంబంధించి స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. మరోవైపు ఈ 5 ఏళ్ళు కాకుండా వచ్చే 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. ఆ వచ్చే 5 ఏళ్ళు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఉంటారంటూ కూడా కితాబిచ్చారు. సో మొత్తం మీద ఒకవైపు కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్య రెండు పార్టీల మధ్య ఒక మాటల యుద్ధం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి వర్సెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య మాటల దుమారం రేగుతుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీనికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. బీజేపీలో సృష్టించిన పదమే ఏక్నాథ్ షిండే అంటూ కూడా దీనికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మహారాష్ట్రలో శివసేన పార్టీని చీల్చి శివసేనలో ఉన్న ఏక్నాథ్ షిండేను బయటికి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత బీజేపీ అంటూ కూడా సెటర్లు వేసే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేలు ఎవరు లేరు. ప్రభుత్వం ఖచ్చితంగా కాపాడుకుంటాం, 5 ఏళ్ల పాటు మా ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మేమంతా కూడా పనిచేస్తాము, పార్టీలో అందరూ కూడా మేమంతా కలిసికట్టుగా ఉన్నామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. జానారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలంతా కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాము, అంతా కూడా ఖచ్చితంగా పార్టీ ఏదైతే లైన్ ఉంటుందో ఆ లైన్లో అంతా ఉంటారు అంటూ కూడా చెప్తూనే సీఎం రేవంత్ రెడ్డి 5 ఏళ్ల పాటు కొనసాగుతారు, నెక్స్ట్ వచ్చే 5 ఏళ్ళు కూడా కొనసాగుతారు. బీజేపీ మాత్రం వాళ్ళ అంతర్గత వ్యవహారాలు ఏవైతున్నాయో వారి ముందు చక్కదిద్దుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు గెలుపొందడం కోసం ఇవన్నీ మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి పార్టీ కాంగ్రెస్ పార్టీలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మానుకోవాలంటూ కూడా ఒక హెచ్చరికలు జారీ చేసే ప్రయత్నం కూడా చేశారు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు గెలవడం కోసం మత ప్రాతిపదికన ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో కూడా అనవసరమైన మాటలతోటి చిచ్చు రేపాలని కూడా ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ సాధ్యపడవు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సెక్యులర్ పార్టీ, అత్యధిక మెజార్టీ సీట్లు గెలుపొందుతుంది. ఏవైతే టార్గెట్ 14 పెట్టుకున్నారో టార్గెట్ 14 లో భాగంగా అత్యధిక మెజార్టీ సీట్లంతా కూడా గెలుపొందుతుంది అని కూడా ధీమా వ్యక్తం చేయడం జరిగింది. Harisha.
Right, thank you Pratap.